జై హింద్. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ భయం భయంలో బతుకుతుందన్న దానికి మరొక మంచి ఉదాహరణ అయితే వచ్చిందండి. రీసెంట్గా మా ఫ్రెండ్ ఒకడు ఫోన్ చేసి చెప్పాడు, జమ్మూకి 26 కిలోమీటర్ల దూరంలో ప్రగ్వాల్ సెక్టర్ అని ఒక ఊరు ఉందండి. అక్కడ ఇంటర్నేషనల్ ఐబీ బార్డర్ అన్నమాట. ఆ బార్డర్లోని పాకిస్తాన్ తమ పోస్టులు ఏకంగా 22 పోస్టుల్ని ఖాళీ చేయించి జెండాలు కూడా పీకేసి పాకిస్తాన్ ఆర్మీ మొత్తం అక్కడి నుంచి ఖాళీ వెకేట్ చేసి వెళ్ళిపోయిందండి. దీన్ని బట్టి దీనికి ఒక ఉదాహరణ అయితే ఉంది. రీసెంట్ గా మన ఆర్మీ చీఫ్, మీరు మా పెహల్గాం దాడికి మీరు పాల్పడ్డారు కాబట్టి మేము మీ లాహోర్కి వస్తామని చిన్న వార్నింగ్ ఇచ్చారు. అయితే రీసెంట్ గా ఆ వార్నింగ్ ఇచ్చాను కాబట్టి సియాల్ కోట్ అని చెప్పి మనకి కాశ్మీర్లో ఒక సియాల్ కోట్ అనే ప్రదేశం ఉందండి. 1965లో ఆ సియాల్ కోట్ నుంచే మన ఇండియన్ ఆర్మీ ఇస్లామాబాద్ దాకా వెళ్ళిపోయింది, ఇస్లామాబాద్ గేట్ల దాకా వెళ్ళిపోయింది. ఆ సియాల్ కోట్ని ఇప్పుడు ఈ ఆర్మీ చీఫ్ ఇచ్చిన స్టేట్మెంట్ భయపడి ఆ సియాల్ కోట్ ద్వారా మళ్ళీ ఎక్కడ ఇస్లామాబాద్ దాకా తమ ఆర్మీ, ఇండియన్ ఆర్మీ వస్తుందని భయపడి తమ పోస్ట్స్ వెకేట్ చేసి సియాల్ కోట్ సంరక్షణ కోసం మొత్తం అంతా పాకిస్తాన్ ఆర్మీ వెళ్ళిపోయిందని బాగా ఈ జెండాలు పీకి. ఇంటర్నేషనల్ ఐబీ బార్డర్ లో నేను 2 సంవత్సరాలు పనిచేశాను. ఈ ప్రగ్వాల్ సెక్టర్ లో సమానంగా ఉండే భూములు అండి అవన్నీ, అంటే వ్యవసాయదారు భూములు ఉంటాయి అక్కడ. ఒక విలేజ్, మన విలేజ్ పాకిస్తాన్ విలేజ్ పక్క పక్కన ఉంటది. పాకిస్తాన్ మహా అయితే 200 మీటర్లు, మన ఇండియా నుంచి పాకిస్తాన్కి 200 మీటర్ల దూరంలో ఉంటది. మధ్యలో చినాబ్ నది ఉంటది. చినాబ్ నది అని కాశ్మీర్ నుంచి వచ్చే చినాబ్ నది ప్రవహిస్తుంటది. నదికి అవతల పక్కన పాకిస్తాన్, యువతల పక్కన మన ఇండియా అనమాట. ఈ ఇంత కీలకమైన ప్రగ్వాల్ సెక్టర్ పోస్టులను సైతం వదులుకొని వెళ్ళారంటే పాకిస్తాన్ ఎంత భయపడుతుందో, ఇండియన్ ఆర్మీ ఏం చేయబోతుందని అన్న దానికి ఇది ఒక మంచి ఉదాహరణ అండి. జై హింద్.